దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నానండి. మీ అందరి నిమిత్తమై నేను మా అనుదిన ప్రార్థనలో మీ అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ఈ రోజున మీతో ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అత్యవసర పరిస్థితుల్లోనే పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎంత త్వరగా పంచుకుంటే అది లోకానికి అంత మేలు కలిగించేటువంటి విధంగా ఉంది అనేటువంటి గ్రహింపు నాకు వచ్చింది కనుక ఈ విషయాన్ని ఇంకా దాచిపెట్టడానికి, హైడ్ చేయడానికి ఏమీ కూడా లేదన్నట్టుగా నాకు అనిపించింది కనుక మీతో నేను పంచుకోవాలి అనే ప్రయత్నం చేస్తాను. అయితే నేను రీసెంట్ ఒక 1 month 1.5 month నుంచి కొంచెం ఎక్కువగా తరచుగా Aliens అంటే పడద్రోయబడిన దేవదూతల మూలంగా కలిగినటువంటి నెఫీలియన్ల యొక్క ఆత్మల గురించినటువంటి ప్రస్తావన ఇంచుమించు కాలంలో చాలాసార్లు నేను చేసే ప్రయత్నం చేశాను. చాలా వీడియోలు కూడా అందించడం అనేటువంటిది కూడా జరిగింది. దాని యొక్క కారణం నా యొక్క బాల్య దర్శనము, జరుగుతున్నటువంటి ప్రస్తుత రోజుల యొక్క పరిస్థితి, ఇదంతటిని బట్టి మీతో నేను ఈ విషయాలు పంచుకునే ప్రయత్నం చేశాను. చాలామంది జరుగుతున్నటువంటి పరిస్థితిని బట్టి, నా మాటలను బట్టి వాళ్ళు నమ్మకం ఉంచి ఉన్నాయనేటువంటి ఒక అభిప్రాయంలో రావడం కూడా జరిగింది. కానీ కొంతమంది ఇప్పటికీ కూడా ఇన్ని విధాలుగా నేను మాట్లాడి, ఇన్ని విధాలుగా నేను నచ్చజెప్పేటువంటి ప్రయత్నం, నమ్మకం కలిగించేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇంకనూ కూడా కొంతమంది సందేహిస్తూనే ఉన్నారండి. నేను ఒక మాట అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నానండి. లేఖనాల్లో లేనిది ఎప్పుడు కూడా నేను మాట్లాడను. మీరు నా ఛానల్లో ఏ వీడియో చేసినా సరే ప్రతిదీ కూడా వాక్యం బేస్, వాక్య ఆధారంతోనే మాట్లాడతాను తప్ప వాక్యంలో లేని దాని గురించి నేను మాట్లాడే ప్రసక్తే లేదు, ఆ అవకాశం అవసరం అసలు కూడా లేదు. అయితే నేను Aliens అనేటువంటి విషయం మీద ఎందుకు నేను ఇంతగా నేను చెప్పి ప్రయత్నం చేస్తున్నానంటే, నా దర్శనం ఒకటే కాదు, లోకంలో చాలామంది పంచుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క అనుభవాలు, అన్నిటికీ మించి ప్రస్తుత రోజుల్లో ఎక్కువైపోతున్నటువంటి వీటి యొక్క సూచనల గురించి Rapture జరిగేటువంటి సమయానికి ఈ Aliens అనేటువంటివి పట్టుకుని వెళ్ళిపోయాయి అనేటువంటి ఒక అభిప్రాయంలోకి అపవాది మనందరినీ కూడా నడిపిస్తాడో ఈ విషయాన్ని మనం గమనించాలనే ఉద్దేశంతో నేను మాట్లాడే ప్రయత్నం చేశాను. కానీ చాలామంది నెగిటివ్గా రియాక్ట్ అవ్వలేదు, ఇంచుమించుగా అందరూ పాజిటివ్గానే రియాక్ట్ అవుతున్నారు. నెమ్మది నెమ్మదిగా అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ పాస్టర్ గారు పదే పదే చాలా వ్యతిరేకత వస్తుంది అనేటువంటి విషయం తెలిసి కూడా ఆయన అంతటా ఆయనగానే ఇలా మాట్లాడటం వల్ల నా మీద ఒక చెడ్డ అభిప్రాయం అనేటువంటిది లోకంలో కలిగే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయం ఆయన చెప్తూనే దీన్ని వదిలిపెట్టకుండా దీని మీదే ఇంతలా ఫోకస్ చేసి మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా అర్థం ఉంది, ఆయన ఏది ఉత్తినే సరదాగా మాట్లాడట్లేదని చెప్పి నన్ను అర్థం చేసుకుని సత్యాన్ని గమనించగలిగే రీతిలో కూడా కొంతమంది ఉన్నారు. కానీ కొంతమంది ఎప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి కమెంట్స్ పెడుతున్నారండి. అంటే వాళ్ళని నేను తప్పు పట్టాలనే ఉద్దేశంతో నేను ఈ మాట తెలియజేయట్లేదు, కానీ ఇంకా సందేహిస్తున్నారు. ఇంకా సందేహిస్తున్నటువంటి కారణాన్ని బట్టి కొంతమంది కొన్ని కమెంట్స్ పెట్టడం జరిగింది. వాళ్ళ పేర్లు నేను చెప్పి వాళ్ళని బాధ పెట్టాలనుకోవట్లేదు, కానీ చిన్న పేరు అయితే చెప్పకపోతే అది బాగోదు కనుక నేను చెప్తున్నాను. సుదీప్ అనేటువంటి బ్రదర్ గారు, ఆయన Aliens గురించిన మాటల్లో ఆయన యొక్క కమెంట్ ఏంటంటే, బైబిల్లో ఉన్నదా మీరు చెప్పేది, బైబిల్ ఆధారం చూపించండి అని ఆయన మాట్లాడుతున్నారు. ఇంకొక సహోదరి దీప్తి, Aliens ఉన్నాయో లేదో మనకు అవసరమా లేదేమో, వాటి గురించి బైబిల్ ఎక్కడా ప్రస్తావించలేదు, మేబీ గ్రహాంతరవాసులు అంటే ఏంజిల్స్ గురించి అయి ఉండొచ్చు, వీళ్ళు లేని దాని గురించి మాట్లాడడం ఎందుకు, బైబిల్ ఎక్కడా ప్రస్తావించలేదు కదా అని కొంతమంది అని మాట్లాడుతున్నారు. ఇంకొకరు ఏమని పెట్టారంటే, పోనీ బైబిల్ ఆధారం ఏమన్నా ఉంటే చెప్పండి, అది కూడా లేదు కదా అని కొంతమంది. ఇంకొకరు రాజుగారు, మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్ ఏమీ లేదా అంటే నీకు పిచ్చి పట్టింది, ఈ దగ్గరలో ఏమన్నా హాస్పిటల్ ఉంటే వెళ్ళి చూపించుకోవయ్యా బాబు అని చెప్పి ఇండైరెక్ట్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకొకరు రాజారావు గారు, ఈయన కూడా please confirm according to Bible not based on moves అనేటువంటి మాటను కూడా ఉపయోగించారు. ఇంచుమించుగా ఇలాంటి కమెంట్స్ చాలా వస్తున్నాయి. బైబిల్ ఆధారం ఉంటే చూపించండి, బైబిల్లో ఎక్కడన్నా రాయబడి ఉంటేనే మాట్లాడండి, బైబిల్లో లేని విషయాల గురించి మాట్లాడడం మంచిది కాదని చెప్పి చాలామంది నాకు సలహా ఇవ్వడం జరిగింది. చాలామంది మంచి సజెషన్ ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది. వాళ్ళు నేను ఏమీ తప్పు పట్టాలన్న ఉద్దేశం నాకు ఎంత మాత్రం కూడా లేదు, కానీ బైబిల్లో లేనిది నేను ఎప్పుడు కూడా మాట్లాడనని చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. బైబిల్లో లేని దాని గురించి నేను మాట్లాడను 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 అనేటువంటి విషయాన్ని నేను చాలాసార్లు చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. నేను ఇప్పుడు Aliens గురించి ప్రకటన గ్రంథంలో ఉన్నట్టుగా మూడు అపవిత్రమైనటువంటి కప్పల వంటి స్వరూపాల గురించి నేను మాట్లాడడం జరిగింది. అది బైబిల్లో ఉన్నటువంటిదే. సరే, అది కూడా సరిపోదు అనుకుంటే నాకు తెలిసి ప్రపంచంలో క్రైస్తవ చరిత్రలో ఎవరు కూడా ఇంత స్పష్టంగా దీని మీద మాట్లాడి ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయంతో నేను చెప్తున్నాను తప్ప నేను గొప్పవాడిని అనిపించుకోవడానికి నేను ఈ మాట చెప్పట్లేదండి. దయచేసి గమనించండి. Aliens గురించి స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడారు అని అంటే మీరు నమ్ముతారా? యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా Aliens గురించినటువంటి మాటని ప్రస్తావించారు అనేటువంటి విషయం రాయబడిందంటే మీరు నమ్ముతారా? అయితే ప్రపంచంలో ఉన్న చాలామంది పాస్టర్లు దాన్ని చెప్పడానికి తెగించలేదా, లేకపోతే వాళ్ళు గ్రహించలేదా ఏంటి అనేటువంటిది నాకైతే తెలియదు. కానీ వాస్తవానికి యేసు క్రీస్తు ప్రభువారు చాలా క్లియర్గా Aliens గురించి మాట్లాడారు. ఒకసారి బైబిల్స్ కానీ మీ దగ్గర ఉంటే లూకా 21వ అధ్యాయం కానీ మనం తీస్తే అందులో ఒక మాట కనబడుతుందండి. అయితే అది మన తెలుగు బైబిల్లో మనకు అంత అర్థవంతంగా మనకు కనబడకపోవచ్చు, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఇంగ్లీష్ బైబిల్ తీయండి. నేను తెలుగు బైబిల్ నుంచే ఆధారం చూపిస్తాను. ఎందుకంటే చాలామంది వాక్యంలో లేని దాని గురించి మాట్లాడుతున్నారు ఏంటి అని అంటున్నారు కనుక వాళ్ళ గురించి నేను చూపిస్తున్నాను. యేసు క్రీస్తు ప్రభువారే స్వయంగా మాట్లాడినటువంటి మాట లూకాసువార్త 21వ అధ్యాయం 11వ వచనం, అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులను తటస్థించును, ఆకాశము నుండి మహా భయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును అనేటువంటి మాట కనబడుతుంది. ఆకాశములో భయంకరమైనటువంటి సూచనలు పుట్టును అనేటువంటి మాట కనబడుతుంది. మీరు కానీ ఇంగ్లీష్ బైబిల్లో కానీ మీరు చూసారనుకోండి, అక్కడ ఏమని రాయబడుతుందంటే, and fearful sights and great signs shall there be from heaven అనేటువంటి మాట కనబడతా ఉంది. మీరు ఇది తెలుగు బైబిల్లో చదివినంతకాలము, ఇంగ్లీష్ బైబిల్లో దాన్ని ధ్యానించినంతకాలము ఏదో ఆకాశంలో మనకి సైన్స్ సూచనలు అన్నట్టుగానే కనబడదు. కానీ గ్రీకు బైబిల్ కానీ మనం చదివితే ఈ ఆకాశములో సూచనలు, సైన్స్ ఇన్ the heaven అనేటువంటి మాట దగ్గర గ్రీకులో ఫోబిట్రియాన్ అనేటువంటి మాట ఉపయోగించబడింది. ఫోబిట్రియాన్ అనేటువంటి మాట, ఆ మాట యొక్క అర్థం ఏంటో తెలుసా? టెర్రర్ లేదా భయంకరమైనటువంటి ఆందోళన అనేటువంటి అర్థం. టెర్రర్ లేదంటే ఫ్రైటనింగ్, భయం కలిగించేటువంటిది అని చెప్పి ఫోబిట్రియాన్ అనేటువంటి పదం గ్రీకులో ఉపయోగించడానికి ఉపయోగించబడింది. అయితే గ్రీకు ప్రాచీన ప్రతులను కానీ మనం పరిశీలన చేస్తే ఈ ఫోబిట్రియాన్ అనేటువంటి మాట కేవలం దేని కొరకు ప్రాచీన ప్రతులను ఉపయోగించేవారంటే మాన్స్టర్స్ అనేటువంటి దాని కొరకు మాత్రమే ఫోబిట్రియాన్ అనేటువంటి మాట ఉపయోగించేవారు. ఫోబిట్రియాన్లోనే ఫోబియో అనేటువంటి మాట ఉంది. ఫోబియో అనగా భయం. కొంతమందికి భయాలు ఉంటాయి, నీళ్ళంటే భయం, వాళ్ళని హైడ్రోఫోబియా అంటారు ఆ బలహీనతని. కొంతమందికి ఒంటరిగా ఉండడం అనేటువంటిది భయం, వారిని ఆటోఫోబియా అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఫోబియా అంటే ఒక రకమైన భయము అని అర్థం అన్నమాట. ఇక్కడ ఫోబిట్రియాన్ అనేటువంటి పదంలో ఏం కనబడుతుందంటే ఫోబియో అంటే భయం, ట్రియాన్, ఫోబిట్రియాన్ అనేటువంటి దాంట్లో అసలు సిసలైనటువంటి గ్రీకు ప్రాచీన ప్రతుల్లో ఇచ్చే అర్థం ఏంటంటే ఆకాశపు మృగాలు అని అర్థం వస్తూ ఉంది. అంటే మాన్స్టర్స్ అనేటువంటి అర్థం వస్తూ ఉంది. అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు, మనం పోరాడున్నది శరీరాలతో కాదు కానీ అంధకార శక్తులతో, ప్రధాన దూతలతో, ప్రధానులతో, ప్రిన్సిపాలిటీస్తో అని చెప్పి మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా మాన్స్టర్స్ అనేటువంటి మాట ఉపయోగించబడలేదు. కానీ ఇక్కడ లూకా 21:11 వచనంలో Pobetrion అనేటువంటి గ్రీకు పదం దగ్గర ఆకాశపు మృగాలు, ఆకాశపు మాన్స్టర్స్ అనేటువంటి మాట అక్కడ ఉపయోగించబడిందంటే Aliens కాదండి, ఆకాశంలో కనబడేటువంటి ఆ సూచనలు బహుభయంకరమైనటువంటివి, బహుభయంకరమైనటువంటివి, అవి ఒక మృగానికి సంబంధించినటువంటివి అని చెప్పి అంత స్పష్టంగా అక్కడ మాట్లాడుతుంటే వాక్యంలో ఉందా లేదా? వాక్యం ఆధారం చేసుకుని మాట్లాడని అంటున్నారంటే మీరు మిమ్మల్ని నేను ఏమనాలి? ఇంతగా నేను ప్రయత్నిస్తున్నానే, ఇంతగా నేను ప్రయాసపడుతున్నానే, నా మీద చెడ్డ అభిప్రాయం వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా అపవాది విడవబడినటువంటి వ్యక్తుల్లో ఒక రకమైనటువంటి ఒక తప్పుడు కారణాన్ని చూపిస్తుంది. కాబట్టి ఆ రోజుల్లో మీరు ఎవరు కూడా మోసపోకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే Rapture అనేటువంటి మాట కావచ్చు, Aliens అనేటువంటి మాట ఎవరికి ఉపయోగపడుతుంది అంటే విడవబడినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో చూస్తారు మీరు ఏదో ఒక రోజున, ఒకవేళ మీరు విడవబడితే ఆ రోజులో చూసినా, ఒకవేళ ఈ రోజు చూసినటువంటి వ్యక్తులు ఎవరైనా విడవబడినా ఆ రోజున చాలా కోట్ల మంది మాయమైపోతారు. మాయమైపోయినప్పుడు ఒక ఈ క్రీస్తు విరోధమైనటువంటి వాడు వచ్చి పుట్టించే ఒక పెద్ద అబద్ధం ఏంటంటే Aliens వచ్చి పట్టుకుపోయినాయి, Aliens వచ్చి వీళ్ళందరినీ కూడా అపహరించుకుని వెళ్ళిపోయినాయి అనేటువంటి ఒక అబద్ధాన్ని పుట్టిస్తాడు. ఆ అబద్ధాన్ని మీరు నమ్మేస్తారేమో, నమ్మకండి అని ముందుగానే మిమ్మల్ని జాగ్రత్త పరచడానికి నా ప్రయత్నం అండి. ఆ రోజున ఈ ఎలియన్స్నే పట్టుకొని వాడు ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడు. ఏమనంటే Rapture అనేది జరగలేదు, సంఘం అనేది ఎత్తబడలేదు, అదంతా అబద్ధం. చాలా మతాల్లో ఉన్న పిల్లలు మాయమైపోయారు, చాలామంది పసికందులు మాయమైపోయారు, క్రైస్తవుల్లో చాలామంది విడవబడ్డారు. దాన్ని Rapture అంటారేంటి? కాదు, ఇంతకు మునుపు మనం చూసాం కదా ఆకాశంలో ఆ Aliens అని, ఆ Aliens వచ్చి పట్టుకుపోయాని అనేటువంటి ఒక అభిప్రాయంలో మనం నడిపించడానికి వాడు ఈ విధమైనటువంటి కుయుక్తిని పన్నుతాడు. ఆ Aliens అనేటువంటి ఉన్నాయి, లేవు అంటే పచ్చబద్ధం, ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు క్లియర్గా చెప్పారు. అయితే అనువాదికులు ధైర్యం చేసి బైబిల్లో స్పష్టంగా రాయడానికి వాళ్ళు తెగించలేదు. ఎందుకో తెలుసా? దాని యొక్క అర్థం మాన్స్టరే, మృగమే. కానీ ఎలాగా, ఏ మృగం అది, ఎలా చెబితే అర్థమవుతుంది అనేటువంటి ఒక సందిగ్ధంలో అప్పుడున్నటువంటి గ్రంథకర్తలు ఉండిపోయారు కనుక స్పష్టంగా బైబిల్లో అది రాయలేకపోయారు. కానీ గ్రీకు ప్రాచీన ప్రతులు కానీ మనం చూస్తే మాన్స్టర్స్, మృగాలకి అవి పోల్చి మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మీరు గమనించాలి, నేను ఏది మాట్లాడినా లేఖనానుసారంగానే మాట్లాడతాను. వాక్యం తెలియని వాడిని ఏం కాదండి, వాక్యం తెలియకుండా మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని ఏం కాదు. రాధా మనోహర్ దాస్ గారు క్రైస్తవ ప్రపంచం ఎదుటికొచ్చి 26 ప్రశ్నలు ఎవరైనా చెప్పగలిగేటువంటి మొనగాడుంటే అని చెప్పి సవాలు విసురుతున్నప్పుడు, ప్రతి చర్చి దగ్గర పోస్టర్లు అంటిస్తున్నప్పుడు ముందుకొచ్చి మొట్టమొదటిగా 26 ప్రశ్నలకి ఆయన వేసిన సవాలుకి జవాబిచ్చినటువంటి తొలి క్రైస్తవ సేవకుడు నేను. ఓకే, ఒకసారి అర్థం చేసుకోండి, గొప్ప చేసుకోవడానికి ఈ మాట మాట్లాడట్లేదు. వాక్యం తెలియని వాడిని ఏం కాదు, దేవుని యొక్క మహాకృపను బట్టి జ్ఞానాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. గోపి సనాతన సేన అనేటువంటి ఒక ఆయన ఉంటారు, ఒక బ్రదర్ గారు ఉంటారు. చాలా విచక్షణారహితంగా మరియమ్మ గారిని, యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి మాట్లాడుతుంటారు. ఆయనతో సిగ్నేచర్ స్టూడియోస్లో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడిన వ్యక్తిని నేను. ఆయన 35 క్వశ్చన్స్ PDF file ఒకరి ద్వారాగా పంపిస్తే 35 క్వశ్చన్స్కి ధీటుగా సమాధానాలు, జవాబులు, వీడియోలు చేసినటువంటి వ్యక్తినండి నేను. వాక్యం తెలియని వ్యక్తిని కాదు నేను, వాక్యం తెలిసిన వ్యక్తినే. దేవుని కృపను బట్టి అటు జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందుకున్న వ్యక్తినే. Aliens అనేటువంటి ఉన్నాయి అనేది వాక్య ఆధారంతో నేను చూపిస్తా ఉన్నాను. లూకా సువార్త 21 11వ వచనంలో చాలా క్లియర్గా రాయబడుతుంది. సైన్స్ ఇన్ the heaven అనేటువంటి మాట కేవలం ఆకాశపు మృగాలకి పోల్చబడింది. మాన్స్టర్స్ అనేటువంటి మాట, ఫోబిట్రియో అనేటువంటి మాట కేవలం టెర్రర్కి, మాన్స్టర్స్కి మాత్రమే ఉపయోగించబడింది ఫోబిట్రియో అనేటువంటి పదం గ్రీకులో. కాబట్టి Aliens లేవని చెప్పి ఇప్పటికీ కూడా వాదించేటువంటి వ్యక్తుల్ని నేను కాపాడలేను. నేను ఒక మాట చెప్తున్నాను, ఈ వీడియో చూసిన వారిలో ఎవరైనా విడవబడితే ఆ రోజు పుట్టుకొచ్చేటువంటి మొట్టమొదటి అబద్ధం Aliens అని చెప్పి, ఖచ్చితంగా ఏలియన్సే పట్టుకుపోయారనేటువంటి ఒక ఆలోచనలోకి అబద్ధాన్ని నమ్మి అందరూ వెళ్ళిపోతారు. మీరు మాత్రం నమ్మకండి. అది సంఘం ఎత్తబడడం అనేటువంటి గ్రహింపులోకి మీరు రావాలని ఆ మాట నా రోజుల్లో చాలామందికి తెలియజేసి, ఆ రోజుల్లో అయినా సరే నిజమైన మారు మనసు యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇంచుమించుగా ఈ మధ్యన సైన్స్ మరీ ఎక్కువైపోతున్నాయి కదండి, ఆకాశంలో ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పి మునుపెన్నడూ లేననే వార్తలు ఏ యూట్యూబ్ ఛానల్ అయినా ఏ న్యూస్ ఛానల్ అయినా సరే ఎక్కువ వినబడుతున్నాయి, సూచనలు కనబడుతున్నాయి, ఆకాశంలో Aliens ఉన్నాయనేటువంటి వార్తలు అన్యులు కూడా, దేవుని ఎరగనటువంటి వ్యక్తులు కూడా దాని మీద నమ్మకం ఉంచుతున్నారు. కానీ క్రైస్తవులై ఉండి ఏ గ్రంథంలో రాయబడనటువంటి విషయం మన గ్రంథంలో రాయబడినటువంటి విషయాన్ని గమనించకపోగా చెప్పేటువంటి వ్యక్తులు తప్పుపడుతున్నారు. మీరు బైబిల్లో ఉన్నటువంటి విషయం అది ఒక అబద్ధాన్ని పుట్టిస్తాడో. మీకు ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రెండో తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం చూపిస్తాను చూడండి. రెండో తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం, అక్కడ మీరు ఒక విషయాన్ని గమనిస్తే అక్కడ ఏమని రాయబడి ఉందో చూడండి. 2వ అధ్యాయం అక్కడ తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం రెండో తెస్సలోనికీయులు 2వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుతున్నా చూడండి. వాడు ఆ టైములో కలుగు చేసేటువంటి తీసుకుని వచ్చేటువంటి అబద్ధాన్ని ఇక్కడ రాశాడు దేవుడు క్లియర్గా చూడండి. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? క్రీస్తు విరోధి గురించి మాట్లాడుతున్నాడు యేసయ్య. అక్కడ పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏమని? క్రీస్తు విరోధి అనేటువంటి వాడు. అక్కడ 8వ వచనం చూస్తే ధర్మ విరోధి అంటే వాక్యానికి దేవునికి విరోధి అయినటువంటి వాడు బయలపరచబడును, ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వారిని సంహరించును అనే మాట. అది ఎవరి కోసం వర్తిస్తుందంటే Antichrist కోసం వర్తిస్తుంది. వీడు ఒక అబద్ధాన్ని పుట్టిస్తాడంటే ఏమని? అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. అంటే వీడు ఒక అబద్ధాన్ని క్రియేట్ చేస్తాడో, అంటే Aliens వచ్చి పట్టుకుపోయి సంఘం ఎత్తబడ్డం కాదనేటువంటి ఒక అభిప్రాయంలోకి అక్కడ విడవబడిన వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాడు. దాన్ని అందరూ నమ్ముతారంట. బైబిల్ అదే చెప్తుంది. దాన్ని అందరూ నమ్ముతారు, వాడి మాటను అందరూ నమ్ముతారు. ఏలియన్సే వచ్చి పట్టుకుపోయినాయి అని చెప్పి విడవబడిన వాళ్ళందరూ నమ్ముతారు. వాడిని రాజుగా చేస్తారు. Aliens నుంచి నేను కాపాడతానని చెప్పి మనుషుల మీద అవి దాడి చేయకుండా వాటిని కంట్రోల్ కూడా చేస్తాడు. అప్పుడు ప్రపంచం అంతా కూడా నువ్వే రాజు అయి ఉంటే ఎందుకు మాకు ఎందుకు బాగోదని చెప్పి వాడిని రాజుగా నిలబెడతారు. ప్రపంచం అంతా మనం ఫాలో చేస్తుందండి. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో క్లియర్గా రాయబడింది అది. రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాలు చదివితే అక్కడ అబద్ధమును నమ్మునట్లుగా చేస్తాడు, దేవుడే చేస్తాడు అలాగే. ఎందుకంటే ఆ విడవబడిన వాళ్ళందరూ దానికి అర్హులే, ఆ శిక్షకే ఆ శ్రమకు అర్హులే. కానీ ఆ టైంలో కూడా చాలామంది రక్షించబడతారు. నమ్మండి నా మాటని, లేఖనాన్ని చూపించి మాట్లాడుతున్నాను. Aliens ఉన్నాయి అనేటువంటి సూచనలు చాలామంది పరిశోధకులు వారంతట వారిగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడుతున్నారంటే దాని యొక్క అర్థం ఏంటో తెలుసా? అవి వాటంతటవి స్వయంగా బహిరంగంగా బయటపడేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. దేవుని రాకడ దగ్గరే సమీపించింది. కాబట్టి ఆ సూచనలు దగ్గరకు వచ్చేటువంటి సమయానికి ప్రపంచం అంతా ఒక నిర్ణయంకి వచ్చేస్తాం. అమ్మో Aliens అనేటువంటి ఉన్నవి లేవు అనేటువంటి సందిగ్ధంలో మేము ఉండిపోయే వాళ్ళం. కానీ ఉన్నాయి, ఇగో డైరెక్ట్గా మాకు కనబడుతున్నాయి అనేటువంటి అభిప్రాయంలోకి వచ్చేస్తారు. అప్పుడు మాయమైపోయినటువంటి ఆ కారణం అంతా రాకడనరు. ఏమంటారంటే Aliens అనేటువంటి దాని మీదకి వెళ్ళిపోద్ది. కనుక ఆ టైంలో నా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మీకు ఇది మేలు కలిగిస్తుంది, మీకు కనువిప్పుని కలిగించేటువంటి మాటగా ఉంటుంది. నమ్మకండి, అవి Aliens అంటే నమ్మకండి. సంఘం ఎత్తబడ్డం అది, సంఘం ఎత్తబడ్డం అది. కన్ను రెప్పపాటున మాయమైపోతారు అనేటువంటి మాట దగ్గర Harpazo అనేటువంటి పదం ఉపయోగించబడింది. Harpazo, Harpazo గ్రీకులో Harpazo అనగా దాని అర్థం ఏంటంటే రాకడకి, అంటే ర్యాప్చర్కి గ్రీకు వాళ్ళు గ్రీకు తర్జుమాలో Harpazo అనేటువంటి పదం ఉపయోగించారు. దాని యొక్క అర్థం ఏంటంటే స్నాచింగ్, స్నాచింగ్ అని అర్థం. స్నాచింగ్ ఎవరు చేస్తారండి? చైన్ స్నాచింగ్లు అవి చేస్తారు కదా, పర్స్ స్నాచ్ చేస్తుంటారు, ఫోన్ స్నాచ్ చేస్తూ ఉంటారు. ఎవరు చేస్తారు? దొంగలు చేస్తారు. రాకడ జరిగేటువంటి ఆ సంఘం ఎత్తబడేటువంటి ఆ సందర్భం దగ్గర Harpazo అనేటువంటి పదం ఉపయోగించినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే స్నాచింగ్. అంటే యేసుక్రీస్తు ప్రభువునందు ఉన్న వారందరినీ కూడా దొంగిలించుకొని వెళ్ళిపోతాడు యేసయ్య. అందుకని ఏమంటాడు తెలుసా? నేను దొంగవలే వస్తాను. చాలామంది రాకడ గురించి రాకడ వచనాలు ఎత్తమంటే కొరింథీయులకు రాసిన పత్రిక 15:51, 52, రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4:16, 17 వచనాలే గుర్తు చేసుకుంటారు. కానీ ర్యాప్చర్కి సంబంధించిన మాట ఇంకోటి ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి బోధలోనే ఉంది, నేను దొంగ వలె వచ్చుచున్నాను, దొంగ ఏ జామున వచ్చునో అది మీకు తెలియదు కనుక మెలకువకడి కలిగి సిద్ధంగా ఉండండి. దొంగతో యేసుక్రీస్తు ప్రభు వారు పోల్చుకుంటున్నటువంటి సందర్భం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన సంఘాన్ని దోచుకొని వెళ్ళిపోతాడు, స్నాచ్ చేసి వెళ్ళిపోతాడు. అది దాని అర్థం. అది ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు చాలామంది మిడ్ ట్రిబులేషన్, పోస్ట్ ట్రిబులేషన్ నమ్మేవాళ్ళు, నేను ఒక మాట అడుగుతున్నాను, దొంగిలించి వెళ్ళిపోవాల్సిన పనే ఉందండి? అసలు అవకాశం ఏముంది? మళ్ళీ ఆ క్రీస్తు విరోధి అందరినీ కూడా మోసగించడానికి అబద్ధం పుట్టించేటువంటి పరిస్థితి ఆఖరిలోనూ మధ్యలోనూ ఎందుకు పుట్టిస్తారండి? అప్పటికే భయంకరమైన శ్రమలు కదా, అంతకంటే ముందుగానే మోసగించాలి. మధ్యలోనూ ఆఖరిలోనూ మోసగించే అవకాశం లేదు, ముందుగానే మోసగించాలి. ముందుగా మోసగించేటువంటి సందర్భం వాక్యంలో రాయబడింది. ప్రీ ట్రిబ్ని నమ్ముతాను నేను. సంఘం శ్రమల్లో ఉండదు. మిడ్ ట్రిబులేషన్ కరెక్ట్ కాదు, పోస్ట్ ట్రిబులేషన్ కరెక్ట్ కాదు. పోస్ట్ ట్రిబులేషన్, మిడ్ ట్రిబులేషన్ నమ్మేవాళ్ళు ఎంత భయంకరమైన నష్టంలోకి వెళ్ళిపోతారో తెలుసా? ఎందుకంటే మిడ్ ట్రిబులేషన్ నమ్మేవాళ్ళు, పోస్ట్ ట్రిబులేషన్ నమ్మేవాళ్ళు ఖచ్చితంగా ఒకటి రావాలి. ఎవడంటే శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి క్రీస్తు విరోధి. వాడు బయలుపడాలి. వాడు బయలుపడకుండా దేవుని రాకడ జరగదనేది వాళ్ళ యొక్క అభిప్రాయం, మిడ్ అయినా పోస్ట్ అయినా. కాబట్టి వాడు ఇంకా చాలా జరగాలి, ఇంకా చాలా జరుగుతాయి, రావాల్సిన వాడు రావాలి, ఇద్దరు సాక్షులు రావాలి, ఆకాశంలో చంద్రుడు ఎర్రగా మారిపోవాలి, సూర్యుడు నల్లగా మారిపోవాలి, అన్నీ జరిగిన తర్వాత దేవుని రాకడా అనేటువంటి అభిప్రాయంలో ఉన్నారు కనుక మీరు మోసగించబడతారు. అదే ప్రీ ట్రిబ్ని నమ్మారనుకో, ఈ శ్రమల కంటే ముందు వస్తాడు, ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు అనేటువంటి అభిప్రాయంతో ప్రతిదినం సిద్ధపడతాం మనం. కానీ పోస్ట్ మిడ్ ట్రిప్ అలా కాదు, జరగవలసిన ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూసేటువంటి క్రమంలో నేను వచ్చి వెళ్ళిపోతే అది ఎంత నష్టం, అది ఎంత అవిశ్వాసంలో ఉన్నారో అర్థం చేసుకోండి మీరు.
ప్రీ ట్రిబ్ కరెక్ట్, అది సంఘం శ్రమల్లో ఉండదు. సంఘం శ్రమల్లోకి వెళ్ళక ముందే అబద్ధానికి జనకుడైనటువంటి అపవాది విడవబడిన వారందరికీ అబద్ధాన్ని నమ్మింపజేస్తాడో. అదే తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో ఉన్నటువంటి మాట. Aliens వచ్చి తీసుకుని వెళ్ళిపోయినటువంటి మాటని అక్కడ విడవబడిన వారు అందరూ కూడా నమ్మునట్లుగా అట్టి శక్తిని వారికి దేవుడు అందిస్తున్నాడు అన్నాడు. మిడ్డు పోస్ట్ అయితే నమ్మే శక్తి మోసగించే అవకాశమే లేదు కదండి. వాడు ఇంకా ఏకాధిపత్యంలోకి వచ్చేస్తాడు. మళ్ళీ నమ్మించడం ఏంటి? వాడికి వాడు చెయ్యాలనుకున్నా చేస్తాడు ఆ వ్యక్తి. చివరిలో అసలు అవకాశమే లేదు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఏమీ లేని సమయంలోనే ఈ మోసం అనేటువంటి జరుగుతుంది. అంటే ప్రీ ట్రిప్లోనే జరుగుతుంది ఇది. Aliens ఉన్నాయి, Aliens రాబోతున్నాయి, నా దర్శనం వ్యర్థం చెయ్యడు నా దేవుడు, దేవుడు సత్యవంతుడు, వాటి సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. Pobetrion అనేటువంటి మాట మృగాలకి పోల్చబడింది. కాబట్టి వీటన్నిటిని బట్టి కూడా మీకు అర్థం అవ్వాల్సింది ఒకటే, మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం, ఆఖరి రోజుల్లో ఉన్నాం, చాలా దగ్గరగా ఉన్నది దేవుని యొక్క రాకడ. ఒకవేళ న్యూస్ రిపోర్టర్స్ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి పెద్దలు కానీ Aliens అనేటువంటి ఉన్నాయి అనేటువంటి బహిరంగ మాటని, విషయాన్ని, వార్తను కానీ వెల్లడించారంటే మీకు అర్థమైపోవాలి, చాలా దగ్గరలో ఉన్నాడు ఆయన. వాటి సైన్స్ కానీ కనబడుతున్నాయంటే చాలా దగ్గరలో ఉన్నాడు దేవుని రాకడ. సంఘం ఎప్పుడన్నా ఎత్తబడచ్చు. వాక్యంలో లేనిది మాట్లాడకండి అని చెప్పి ఇప్పటి వరకు నెగిటివ్గా రియాక్ట్ అయినటువంటి వ్యక్తులకి ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా వినయపూర్వకంగా నేను తెలియపరిచే మాట లేఖనాల్లో ఉన్నదే. లూకా సువార్త 21:11 క్లియర్గా లేఖనాలు సెలవిస్తున్నాయి, లేఖనాలు సెలవిస్తున్నాయి. మాన్స్టర్స్, ఆకాశపు మాన్స్టర్స్ అనేటువంటిది Aliens ఉన్నాయి, అవి రాబోతున్నాయి, మనుషులందరినీ మోసగించబోతున్నాయి, మనుషుల్ని హింసించబోతున్నాయి, మనుషులు నరకం చూపించబోతున్నాయి. అవన్నీ కూడా నెఫీలియన్ల యొక్క ఆత్మలే, నెఫీలియన్ల యొక్క ఆత్మలే. కాబట్టి సంగమా సిద్ధపడు, సంగమా సిద్ధపడు. ఈ వీడియో కేవలం ఇంకా మారు మనసు చెందనివారు, ఇంకా రక్షణ పొందుకునేవారు, ఇంకనూ కూడా దేవుని యొక్క రాకడకు సిద్ధపడకుండా విడవబడేటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఉపయోగపడుతుంది. ఈ మాటను గుర్తుపెట్టుకోండి. విడవబడినప్పుడు, సంఘం కొనిపోబడినప్పుడు నా మాటలు చూసేవాళ్ళు, విన్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి. ఒక పెద్ద అబద్ధం ఆ రోజున వస్తుంది, Aliens అనే అబద్ధం, అవి తీసుకుని వెళ్ళిపోయింది, దాన్ని నమ్మకండి. Aliens ఉండడం నిజం, కానీ వాటిని నమ్మకండి. రాకడ జరిగిందని నమ్మండి. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి తన ప్రియ సంఘాన్ని, వధువు సంఘాన్ని కొనిపోయినటువంటి అభిప్రాయంలోకి మీరు వస్తే చాలా కుయుక్తుల నుంచి, వాడు ఎన్నో పన్నాగాల నుంచి మీరందరూ కూడా తప్పించబడ్డానికి అవకాశం ఉంటుంది.
మీకు కనువిప్పు కలిగజేయడానికే నా యొక్క ప్రయత్నం. వాక్యంలో ఉన్నది Aliens ప్రస్తావన, వాక్యంలో ఉన్నది Aliens ప్రస్తావన. స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారే దాని గురించి ప్రస్తావించారు. ఎంతకు మించిన ఆధారాలు నేను ముందు ముందు రోజుల్లో ఇంకా ఇస్తాను. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఆధారాలు చాలా బయటపడతాయి. కాబట్టి రెండే రెండు రిఫరెన్సెస్ పట్టుకొని ఆ సంఘం ఎత్తబడుతుంది అనే దానికి రెండు రిఫరెన్స్లను ఉపయోగించకండి. యేసుక్రీస్తు ప్రభు వారు దొంగవలే వస్తాననేటువంటి మాట ఎందుకనంటే ఆయన దొంగలాగా సంఘాన్ని దోచుకొని వెళ్ళిపోతాడు, స్నాచ్ చేస్తాడు. చైన్ స్నాచ్ ఎలాగైతే గొలుసుని స్నాచ్ చేసి పట్టుకుపోతాడో, భూమి మీద ఉన్నటువంటి తన ప్రియ సంఘాన్ని ఒక్కసారిగా స్నాచ్ చేసి పట్టుకుని వెళ్ళిపోతాడు. Harpazo అనేటువంటి పదం ఉపయోగించబడింది. Harpazo, snatching up, caught up అనేటువంటి మాట. కాబట్టి సిద్ధపడండి, సిద్ధపడండి. ఇంకా అనేక విషయాలతో మీ అందరి ముందుకి కూడా నేను వచ్చే ప్రయత్నం చేస్తాను. అనేక మందికి షేర్ చేయండి. Aliens ఉన్నాయి అనేటువంటి ఒక నమ్మకం అభిప్రాయంలోకి వచ్చినప్పుడు ఇది చాలా ఉపయోగపడతాయి ఈ మాటలు. అప్పుడు మోసగించబడరు. అమ్మో, ఒక పాస్టర్ గారు ముందుగానే చెప్పారు, ఒకడు వస్తాడని మనల్ని మోసగిస్తారని వాక్య ఆధారంతో చూపించాడు కనుక మనం నమ్మకూడదు. యేసే నిజమైన దేవుడు, సంఘం కొనిపోబడింది అనేటువంటి అభిప్రాయంలోకి మీరు వచ్చి రక్షించబడాలన్నది నా యొక్క ఉద్దేశం. అనేక మందికి షేర్ చేయండి. నా యొక్క కోరిక, నా యొక్క తపనది ఒకటే. అన్నిటికీ మించి ముందుగా లైక్ చేయండి. God bless you. God bless you all. Amen, amen, amen.